Hi, welcome back to Manchi Kathalu telugulo. ఈరోజు కొత్త కథ. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు మంచి కథలు తెలుగులో. ఈరోజు కథ విలువైన కానుక. స్టే ట్యూన్డ్, పూర్తిగా కథ వినగలరు. ఈరోజు మంచి మోరల్ కథ. ఒక చిన్న పల్లెటూరులో వినయ్, విశాల్ మంచి స్నేహితులు. ఇద్దరూ కలిసి బడికి వెళ్ళేవారు. వినయ్ ఉన్నతమైన కుటుంబంలో జన్మించాడు. విశాల్ చాలా నిరుపేద కుటుంబంలో పుట్టాడు. వినయ్ ఖరీదైన బట్టలు వేసుకునేవాడు, ఖరీదైన తిండి తినేవాడు. విశాల్ మధ్యాహ్నం ఒక్కోసారి భోంచేసేవాడు కాదు. బడిలో ఒక ప్రత్యేకమైన రోజును ఏర్పాటు చేశారు. ఆ రోజు మీకు తోచిన కానుకలు తెచ్చుకొని ఒకరికొకరు పంచుకొని గౌరవించుకోవాలని ఒక నియమం పెట్టారు. విద్యార్థులందరికీ అదొక సరదాగా తోచింది. ఆ రోజు కోసం ఎదురు చూశారు. ఎదురు చూసిన రోజు రానే వచ్చింది. బడిలో ప్రార్థన ముగిసిన తరువాత అందరూ వరుసగా నిలబడ్డారు. ఇక మిగిలింది ఒకరికొకరు కానుకలు పంచుకోవడం. వినయ్ పెద్ద చాక్లెట్ బాక్స్ తెచ్చాడు. అవి చాలా ఖరీదైనవి. కొందరు మిఠాయిలు, మరి కొందరు బిస్కెట్స్, ఇంకా ఇలా ఎవరికి తోచిన వారు వాళ్ళు తెచ్చుకున్నారు. విశాల్ మాత్రం ఖాళీ చేతులతో వచ్చాడు. ఉపాధ్యాయుడు పిలిచి, నువ్వేమీ తీసుకురాలేదా అని అడిగాడు. తెచ్చాను సార్, మా నాన్న తీసుకొచ్చాడు అన్నాడు. అంతలోపే విశాల్ తండ్రి ఒక సంచి తెచ్చి అక్కడ పెట్టాడు. ఆ కుర్రాడు చాలా పేదవాడు కాబట్టి సంచిలో ఏమీ తెచ్చాడా అని అందరూ ఆసక్తిగా చూశారు. అందులో నుండి మొక్కలు బయటకు తీశాడు విశాల్ తండ్రి. అందరూ ఆశ్చర్యపోయారు. మేము పేదవాళ్లం, ఇవి తప్ప వేరే కానుకలు ఇచ్చుకోలేం. ఈ ప్రత్యేకమైన రోజు ప్రతి విద్యార్థి ఒక మొక్క నాటాలని నా కోరిక అని విశాల్ అనగానే ఉపాధ్యాయులందరూ చప్పట్లు చరిచారు. నువ్వు తెచ్చింది మామూలు కానుక కాదు, చాలా విలువైనది, భావితరాలకు పనికి వచ్చే చక్కటి కానుక అంటూ విశాల్ని దగ్గరకు చేరదీసి ఆ రోజు బహుమతికి ఎంపిక చేశారు. ఆ అబ్బాయి చాలా ఆనందపడ్డాడు. జీవితం ఒక్కటే ఖరీదైతే సరిపోదు, మనసు గొప్పదే ఉండాలని గ్రహించారు. విలువైన కానుక యొక్క మోరల్ ఏంటిదంటే, జీవితం ఒక్కటే ఖరీదైతే సరిపోదు, మనసు గొప్పదైతే ఉండ ఉండాలి. ఎప్పుడైనా మనం ఉన్నోళ్ళు కానీ పేదవారు కానీ, బీదవారు ఉన్నవారు కానీ, మనసు ఉంటే అతడే నిజమైన జీవితాన్ని అనుభవిస్తున్నట్టు. అదే మన జీవితంలో గొప్ప కానుక. లేని వారికి కొంత సహాయం చేస్తే తృప్తి పొందవచ్చు అని ఈ విలువైన కానుక ఎంతో బాగుందని కోరుకుంటూ మరో ఇంట్రెస్టింగ్ స్టోరీతో, మోరల్ స్టోరీతో మళ్ళీ వస్తాను. Thank you. Please subscribe. Thanks for watching.